ఆహా! పట్వారి గారా?
పట్వారీ చేసేది.
ఆహా!
శ్రీరాంపురం.
శ్రీరాంపురం. హుహు.
అయితే
ముత్తారం ముత్తారం.
హ్మ్. తీస్తున్నా. ఆ!
అయితే మాది అప్పటి కాలంలో వేరు, అప్పుడు ఇవన్నీ లేవు.
హ్మ్.
ఆ కాలంలో కష్ట సుఖాలు బాగా కష్టాలు ఎక్కువ.
హ్మ్.
ఈ రోగాలు నొప్పులు వచ్చినా కానీ చెట్ల మందులు వాడాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇక ఈ గత్తర్లు గాయలు వచ్చినాయి అప్పుడు.
హ్మ్.
పోచమ్మలు బాగా చనిపోయినరు.
హ్మ్.
ఒకసారి మాకు ఇది ఇది వచ్చింది మారి మారి.
హ్మ్.
అప్పుడు కూడా చాలామంది ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళు చచ్చిపోయినారు. ఇళ్ళకి ఇల్లు మూతలు పడ్డాయి.
హ్మ్.
కరెంటు లేదు.
హ్మ్.
కష్టపడి పని చేసుకుంటోళ్ళు, వ్యవసాయం చేసుకుంటోళ్ళు బాగా కష్టం.
హ్మ్.
మబ్బుల రాత్రి మూడింటికి, ఐదు నాలుగింటికి లేవాలి, పనులు చేసుకోవాలి.
హ్మ్.
అప్పుడు అన్నీ చేతి పనులు, మూటలు కొట్టుకోవాలి, యాతాలు పోసుకోవాలి, అది మన గూడలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వేసుకొని
యాతం నేను గూడా జూషిన.
అయితే అన్నీ చేసుకొని పనులు చేసుకొని ఏదో తిండి మందం పండించుకునేది. అప్పటి అప్పటి పంటలు ఇప్పుడు లేవు.
హ్మ్.
మా చిన్నతనంలో చేనులు చిలకలు ఉంటే ఈ తెల్ల జొన్నలు, రబీ జొన్నలు దసరా కోతలు కోసేది.
హ్మ్.
దసరాకి పోస్తే శివరాత్రి కోతలు.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ ఆముదాలు వేసేది, అనువులు, ఏ అనప చేనులు, ఆయిందపు చేనులు, ఏ వానాకాలం మక్క, పెసరు, అంటే రెండు రకాల పెద్ద పెసరని చిన్న పెసరని రెండు రకాల పెసరు
హ్మ్. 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 హ్మ్.
వేసుకొని పండించుకోవాలి.
హ్మ్.
ఇక అప్పుడు ఈ ట్రాక్టర్ లేవు, ఎడ్ల ఎడ్లతో దున్నుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా కష్టపడి బతికిండ్రు బతికిండ్రు రాను రాను ఈ కిరోసిన్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు మా చిన్నతనంలో ఆముదాలు పండించుకొని ఆముదం వండి.
మీకిప్పుడు వయసెంతుంటది?
ఎనభై ఏడు ఎనభై ఏడు వెళ్తే ఈ పదకొండో తారీఖు ఎనభై ఎనిమిది పడతాయి.
ఎనభై ఏడు.
ఇక రేపు వచ్చే నెల పదకొండో తారీఖు ఏది సెప్టెంబర్.
సెప్టెంబర్. ఆహాహా!
ఇక అప్పుడు కష్టతరమైన బతుకులు, ఇంత సుఖం లేదు మనుషులకి, రోగాలు ఎక్కువ లేవు.
అవును. సుఖమస్తే మొఖం కడగ తీరదంటారు గదా!
ఇప్పుడు తిండి వేరు, అప్పటి తిండి బలమైన తిండి.
అవు. హ్మ్.
అప్పుడు ఎనభై ఏళ్ళోడు తొంభై ఏళ్ళోడు అని చిన్న చిన్న పనులు చేసిండ్రు, కాళ్ళ నొప్పులు లేవు అప్పటి తిండి.
అవును.
ఇప్పుడు నీళ్ళల్లో మందే, ఆకు మందే, ఆకుకూరల మందే, కొత్తిమీర మెంతికి కూరలు వేసుకున్నది మందే, ప్రతి దాని మందే, కింద మందు పైన మందు వేసుకొని బూద తిండి.
ప్రతిదానికి.
అప్పుడు రొట్టెలు, జొన్న రొట్టెలు, గ అంబలి, మంచి చెట్ల మీద పండ్లు, పండ్లు పుష్కలంగా దొరికేది.
హ్మ్.
పాలు, పెరుగు పుష్కలంగా దొరికేది.
అవును.
అప్పుడు పాడి బాగుండేది. ఉండే ఇప్పుడైనా ఉన్నదనుకో పెంచుతారు. కానీ ఇప్పటిది వేరు. పాలల్లో ఎన్న తీసి అది తీసి అని లేకుండా చేసి పాలు ఖరాబు చేసి కాకుండా ఉంచి పదిహేను రోజులు నెల రోజులు ప్యాకెట్ చేసి ఉంచుతారు. అది తినే వరకు అందులో ఏమి బలం ఉంటలేదు.
అయితే ఇప్పుడు ఏం చేస్తుండంటే నేను చూస్తున్నా, పశువులున్నాయి కానీ పట్టించుకోక అవి ఏం చేస్తున్నాయి, దొంగతనానికి అలవాటు పడ్డాయి. ఆ దొంగతనానికి అలవాటు పడ్డవాన్ని దొంగలు ఎత్తుకుపోకట కోసుకు తినుడు అయితాంది.
చూసి తింటారు.
వీళ్ళు శాత సాధనికి శాతగాక వదిలేస్తే రోడ్ల మీద తిరుగుతున్నాయి. పాలు పితికేటోళ్ళు లేరు.
తిరుగుతున్నాయి ఒకటి. అప్పుడు పెంచుకున్నారు, మంచి ఎరువు పనికి వచ్చింది. ఆ ఎరువు పొలాల్లో పోతే ఒకసారి పది ఎకరాలు నాలుగు ఎకరాల్లో పోతే పది సంవత్సరాలు ఆ ఎరువు మీద పండింది.
హ్మ్.
ఆ ఆయుధపాకు రాలి, అనుపాకు రాలి, పెసరు అనని తొక్కి తింటే అది భూమికి బలం ఉండే.
హ్మ్. బలం. హ్మ్.
భూమిలో ఉన్న పదార్థాలు మంచి భూసారవంతం ఆగింది.
హ్మ్.
ఇప్పుడు మందులు వేస్తున్నారు. ఈ మందులు ఏమైతాయి అంటే రాను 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 సౌడు తేలి మందు వేయకపోతే అందులో విత్తనాలు కూడా వెళ్ళాయి, పెట్టిన మందం వెళ్ళాయి.
వాస్తవం. నేనొకటి గమనించిందేందనంటే, కోడి పిల్ల మనం నేచురల్ కోడి పిల్లను సాకితే కనీసం ఆరు నెలలు, ఏడు నెలలు లేనిది పెద్దగా కాదది.
కాదు,
ఈ బాయిలర్ అయిన కోడిని ముప్పై రోజుల తర్వాత ఓ సూదెత్తాన్లు. పదిహేను రోజులలో మూడు కిలోలు అయితందది.
ఉబ్బుతుంది అది.
అది ఎటు పోతది మళ్ళా మన శరీరానికి.
నేను చెప్తానంటే ప్రతిదీ తాగే నీళ్ళు, పాలు, ఆ కాయగూరలు అన్నీ మందులు, మాకులు బలం లేని తిండి. ఆ ఆ హోటళ్ళ పొంటి తినుడు, వాళ్ళు నాణ్యత లేక వండి పెడితే అది ఫాస్ట్ ఫుడ్ అంటారు, మన ఫుడ్ అంటారు, ఏదో అంటారు.
హ్మ్.
మనం ఉప్పుడు అన్నం ఇంత ఎంత ఉడుకు ఉడుకుడు కూర వేసుకొని తింటే అది పైన పట్టింది.
అవు. హ్మ్.
ఇప్పుడు పైన అది తింటారు ఇంత కానీ రుచి పచ్చి ఉంటుంది కానీ అది పైన పట్టది, బలం రాదు, తాకత్ రాదు మనుషులకి.
<chuckles> రుచి అన్నట్టే గాని బలం లేదు. అవు.
ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు మనుషులు బీర్లు, బ్రాండ్లు, విస్కీలు తాగి మనుషులు బుడబుడ ఉబ్బి ఉంటారు. కానీ వాళ్ళలో ఒక పది పది కిలోమీటర్లు నడుచుడు వాళ్ళ నుంచి కాదు.
కాదు.
అప్పుడు వందల కిలోమీటర్లు నెత్తిల బరువులు పెట్టుకొని ప్రయాణాలు చేసిండ్రు.
అవును.
ఇప్పుడు చేస్తారా? చేయరు. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడు మంచి తిండి తిన్నారు.
హ్మ్.
ఇప్పుడు చెట్టు మీద పండ్లు, అడవి మీద పోతే పాల పండ్లు, మొర్రి పండ్లు, చింతవరక పండ్లు, తునికి పండ్లు, మంగ పండ్లు, పాల పాల పండ్లు, ఇలాంటి బలమైన తిండి మంచిగా తెచ్చుకొని తిన్నారు.
హ్మ్.
అప్పటి తిండి వేరు, ఇప్పటి తిండి వేరు. ఇప్పుడు బలం లేకుండా అయింది మనుషులలో. ఉండు చూడటానికి బీర్లు, బ్రాందీలు, విస్కీలు తాగి బుడబుడు ఉన్నారు మనుషులు, ఆకారం ఉన్నది కానీ దేనికి తట్టుకోలేరు.
హ్మ్.
అప్పుడు ఆడిది కూడా గూడేస్తే పొలం బారదాకా రెండు మూడు గంటలు ఆకుంటేసింది. యాతం పోస్తే మొగోళ్ళు పోసిండ్రు, ఆడోళ్ళు పోసిండ్రు.
హ్మ్.
అప్పుడు బాయిలలో నీళ్ళు ఎదిండ్రు, ఊడ్చిండ్రు, చల్లిండ్రు, ఇసురుకున్నారు, దంచుకున్నారు.
అవును.
ఆడోళ్ళు బలంగా ఉన్నారు, పది పన్నెండు మందిని కన్నారు.
హ్మ్.
అయినా మళ్ళీ కోడళ్ళతో సహా పనిచేసిండ్రు. ఇప్పుడు చేస్తారా? ఒక్కరు కనే వరకు తడక తడక అవుతుంది, అది బలం లేకుండా పోతాండ్రు.
హ్మ్. హ్మ్.
మళ్ళా అందులో ఆ పొల్లగాళ్ళకు అప్పటి తిండి అందరికీ అన్నీ పెడితే మనిషి ఇంతే తిన్నారు, తాగినారు, ఉన్నారు మంచిగానే. కానీ ఇప్పుడు లగ్జరీ తిండి కావాలి, మంచి బట్టలు కావాలి, డ్రెస్సులు కావాలి, లగ్జరీ.
అవును. <chuckles>
ఇప్పుడు పది పన్నెండు ఏళ్ళకు ఫోన్ కావాలి.
అవును.
ఇవన్నీ అయ్యే వరకు ఏమవుతుంది, మనిషి కండ్లు వీక్ అయిపోతున్నాయి. అప్పుడు అద్దాలు లేవు మా చిన్న, అది ఇప్పటికీ అద్దాలు లేవు. ఇప్పటికీ ఇంత వయసు అద్దాలు లేవు, పండ్లు ఉన్నాయి, కండ్లు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు వాళ్ళకి అన్నీ కష్టమే.
ఇంతకు మీరు ఏం చదువుతున్నారు?
నేను స్టడీగా అటు ఇటు ఇక టెన్త్ చదివిన అప్పుడు.
స్టడీ స్టడీ. అప్పుడు. ఎప్- ఏ సంవత్సరంలో అయింది మీ విద్యాభ్యాసం?
నాది యాభై ఎనిమిది వరకు అయిపోయింది.
యాభై ఎనిమిది. Date of birth?
Date of birth రెండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిది పన్నెండు సంవత్సరాల.
ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు అప్పుడు.
ఆహాహా! ఆహా!
ఇప్పుడు అప్పుడు ఇప్పటికీ నడుము నొప్పి లేదు, కాళ్ళ నొప్పులకి ఒక మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యనే వచ్చినాయి.
<chuckles> తిండి ప్రభావం.
ఈ మధ్య తిండి ప్రభావం నా
మీరు ఫార్మా ఫార్మా చేసిండ్రా అయితే? ఫార్మసిస్ట్‌గా చేసిండ్రా?
చేయలేదు కానీ అలా ఎక్స్పీరియన్స్ మీద ఇచ్చాను.
ఆహాహా! అంటే స్టడీ ఫార్మసిస్ట్ కాదు కానీ మీకున్న అనుభవాన్ని బట్టేసి.
ల్యాబ్ టెస్ట్ కాదు కానీ లే అనుభవాన్ని బట్టి వాళ్ళు అన్నీ ఆ బాధ్యతలు అప్పచెప్పిండ్రు, ఇచ్చిండ్రు.
ఆహాహా! ఓకే.
కానీ ఇప్పుడు అన్నీ వేరు మారినాయి. ఇప్పుడు ఇప్పుడు వాడకాలు పెట్టుకొని రోజు పొద్దుకి తాగిండ్రు, కళ్ళు తాగిండ్రు, మంచిది అన్న నికాలస్ చెట్టు మీద వారిని తీసుకొచ్చి పెట్టిండ్రు, తాగిండ్రు.
కల్లు. ఆ! ఆ!
ఇప్పుడు అందులో కుక్కల మందు కలుపుతాండ్రు, యూరియా వేస్తాండ్రు, చాక్లెట్ పొడి వేస్తాండ్రు,
హ్మ్. <chuckles> ఆ!
ఇది కూకట కూకట రసం కలుపుతాండ్రు.
ఆ!
ఒక
నురుగు రావడానికి.
బాగా కావాలి, నురుగు రావాలి, కమ్మ తీయగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఇష్టంగా తాగాలని అన్నీ తీ అన్నీ కలుపుతారు. అది కెమికల్ కలిపే వరకు ఏమవుతుంది, మనిషికి స్లో పాయిజన్ అవుతుంది.
హ్మ్. ఆ!
స్లో పాయిజన్ అయ్యి వాడు తాగంగా తాగంగా ఐదారు ఏళ్ళ వరకు కిడ్నీలు చెడిపోకటో, కాలేయం చెడిపోకటో, ఆరోగ్యం చెడిపోవట, ఈ ఊపిరితిత్తులు చెడిపోవట, ఈ రోగాల పాలయ్యి వాడు పదేళ్ళు సంపాదించింది ఇరవై ఏళ్ళు సంపాదిస్తాడో లేదో కానీ వాడు యాభై నలభై ఐదు ఏళ్ళు వచ్చే వరకు హాస్పిటల్లో పొంటి వారి వానికే సాలై తిరిగి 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 వాడు బీమారు కింద వాడు చచ్చిపోతాడు.
హ్మ్.
అట్లా చాలామంది చచ్చిపోగా నేను చూసిన ఎంతోమందిని.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఇప్పసార కాసుకొని తాగితే నిగాడు అసలు మందులు మాకు ఏది లేదు.
హ్మ్.
మంచిగా తెచ్చుకొని తెల్లగాలు నానబెట్టుకొని
హ్మ్.
తయారు చేసుకో తయారు చేసుకొని ఇప్ప పువ్వు పోసుకొని దాన్ని లిమిట్గా తీసుకొని లిమిట్గా రోజు తాగి, తాగిన వాళ్ళు రోజు తాగిండ్రు, లేకపోతే చుట్టాలు బంధువులు అయితే పండుగల పబ్బాలు తాగిండ్రు.
హ్మ్.
ఎఫెక్ట్ పడలేదు. మనిషి డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు వచ్చేదాకా పనిచేసిండు, ఎనభై ఏళ్ళు వచ్చేదాకా పనిచేసిండు. తొంభై ఏళ్ళకు ఇక తాత అయిపోయిండు, మూలన పడ్డాడు, అట్లా పోయిండ్రు, కుక్కిల పడే పోయిండ్రు.
అవును. అవును.
కానీ హార్ట్ అటాక్లు అప్పుడు తెలివయి, షుగర్లు తెలివయి మా చిన్నతనంలో, ఇవన్నీ తెలివయి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మార్పు ఏమొచ్చిందంటే తిండిలో మార్పు వచ్చింది.
హ్మ్.
వాళ్ళ ప్రవర్తన ఎండ దెబ్బ తగలనీయరు. అప్పుడు ఎండలో ఎంత పనైనా చేసేది, ఇప్పుడు చేస్తారా చేయరు.
హ్మ్.
ఇక ఇలాంటివి చేయబట్టి మనుషులు వీక్ అయ్యి రాను రాను ఆయుష్ నుంచి బీమార్ల కింద పడి ముప్పై నలభై నలభై ఏళ్ళ కాడ నుంచి ఏదో ఒకటి సీజన్ పుట్టి చేతకాకపోవడం చేసుడు ఇక అట్లా తయారై ఇప్పుడు మారింది, కాలం మారింది.
హ్మ్. <chuckles> కాలం మారిందా?
అప్పుడు బండలు
మార్చిండ్రా?
మార్చుకున్నారు
మనమే మారుతాము,
<chuckles> ఆ!
మార్చుకున్నారు కాలం మారలే.
<chuckles>
వాళ్ళు మార్చుడు కాదు, మనమే మారుతాము.
అది పొద్దు పొద్దు బరాబరే వస్తుంది, పో చంద్రుడు బరాబర్ వస్తుంది, మొగులు బరాబర్ వస్తుంది. వాన వానలు ఎందుకు పడతలేవు అంటే ఇప్పుడు కాలుష్యము, అనేకమైన కాలుష్యం, పొగ అన్నిట్లలో ఈ కలుషితమైన పొగలు లేస్తున్నాయి.
పొగ పొగ చేయబట్టి కా
హ్మ్.
అది కాకుండా మార్చున్నాయి.
ఈ బాంబులు
ఈ బాంబులు వేసుడు, ఈ పెట్రోల్ పొగలు, అవి పొగలు, ఈ ఇట్లాంటి అట్లాంటి వరకు కొంచెం వాతావరణంలో చేంజ్ అయింది.
హ్మ్.
ఇవన్నీ అయ్యే వరకు ఏమైంది, ఇక చాలా ఇది అయిపోయింది. మనుషులు వీక్ అయిపోయి చూడటానికి మంచిగానే ఉంటారు, కానీ ఆర్సి పని చేయడు,
హ్మ్. <chuckles>
ఎండలో పని చేయడు, వానలో తడిసే వరకు వానికి సర్ది పుట్టుకొస్తుంది.
షుగరనేది బాగా మందిని బాధిస్తాందిప్పుడైతే.
ఇప్పుడు షుగర్ అనేది అంటే మనము ఫైబర్ తినే తిండిలో మార్పు వచ్చి షుగర్ వస్తుంది.
హ్మ్.
తినే తిండి ఏంటంటే వాడు సన్నగా ఇప్పుడు బియ్యం పట్టించిండ్రు, ఆ బియ్యంలో ఏముంటుంది, తవుడు తాడు ఏమి ఉండలేదు,
తవుడు శుద్ధ లేదు.
ఆ!
అది పూర్తిగా తెల్లగా వైట్ ఉండాలి, మల్లె పూలు కనపడాలి అంతే.
హ్మ్. <chuckles>
అందుకొరకే అది ఏదో ఒకటి మా ప్రాబ్లం, లేకపోతే కెమికల్ కలుపుడు ఒకటి
కొత్తగా నాకు గూడా వచ్చిందది. <chuckles>
అట్లాంటి.
ఆ!
ఇప్పుడు జొన్నలు, మక్కలు, సామలు, కొర్రలు ఇలాంటివి తిన్నంతకాలం ఏమి లేదు. అందులో ఫైబర్ ఉంటుంది, మంచి విటమిన్ తిండి శక్తిని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అది మోట అయిపోయింది. అప్పుడు కుడుములు తినేది, అందులో కుడుములు చేసుకొని తిని నువ్వుల నూనెలో అద్దుకొని తినేది.
హ్మ్.
అప్పుడు మా ఆయన వాళ్ళు అనేది ఎప్పుడన్నా పల్లి నూనె తింటేనే అప్పాలకు ఇక్కాలకు వాడాలి కానీ రోజు కిరాల్లో వాడద్దు. ఆ పల్లి నూనె పెట్టని రోగం పైత్యం లేస్తుంది, షుగర్ వస్తుంది, ఏమన్నా ఇది పైత్యం వస్తుంది, బీపీ అనకపోదురు, పైత్యం అందరు.
హ్మ్. హ్మ్.
ఆ పైత్యానికి ప్రైవేట్ మందులు ఇంత చిన్నంకి తొక్కు నూరక తినడం అదో ఇదో తిని అది పోగొట్టుకుందరు, బీపీ అనేది లేకపోదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఇంకా రోగాలు
అన్ని సారాని ఒకటి.
<chuckles> హ్మ్.
విన్నావా? ఇగో ఇన్ని కారణాల వల్ల మనుషులకు ఆయుష్ తగ్గి రోగాలు ఎక్కువై ఇలా ప్రతి ఇప్పుడు చిన్న చిన్న వాటికి కూడా పెద్ద ఇట్లా గోకితే దానికి పుండు అయితే దానికి ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్ పోతే లక్షలు అవుతున్నాయి.
పుండై చనిపోయినోళ్ళు చాలా మందున్నారు. ఉట్టిగా గాయమయ్యి చ
అదే.
గాయం అవుతుంది ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ శరీరంలో మార్పు వచ్చింది.
హ్మ్.
అందుకొరకే అది గోకిన పుండు అవుతుంది, పాయిజన్ అవుతుంది. ఆ తొందరగా ఎఫెక్ట్ పడి ఆ మనిషిని వీ కుంగదీస్తుంది. మన ఈయనకు కాలు గోకులు గోకులు ఎద్దానికి పోతున్నా పరపర గోకే వరకు ఇలా పుండు అయింది, తోలు లేసింది.
హ్మ్.
తోలు లేసే వరకు పప్పు తినడం మనం తినడం అది పుండు అయింది, సీమ వచ్చింది.
హ్మ్.
ఆ సీమ వచ్చి ఏమైంది, ఆ సీమకు జల జల్లు జలుపుడు ఇద్దరు కాలు ఉబ్బింది. హాస్పిటల్కి పోతే ఇక అందులో వాళ్ళు ఇచ్చిన మందులు ఎంత ఖరీదుయో, వాళ్ళు డాక్టర్లు ఏం ఫీజు తీసుకున్నారు ఏందో కానీ లక్ష చిల్లర అయినాయి.
ఓహ్!
అది కొద్దిగా తక్కువైంది, పుండు అయింది. ఆ పుండుకు పట్టేసుడు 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 ఇంకా చేసుకుంటారు. అగో మొన్న ఇప్పుడు ఆయనకు ఉన్నది హాస్పిటల్కి పోతే వాళ్ళు లక్షలు గుంజుడు, అట్లా ఇట్లా పోతే అటు లక్షలు గుంజుడు.
హ్మ్. హ్మ్. అయితే మీరిప్పుడు ఉంటున్న ఈ ఆశ్రమము పే పేయబుల్ ఆస్ప ఆశ్రమం అన్నట్టా?
లేదు, ఇది రెడ్డి అసోసియేషన్ ట్రస్ట్.
హ్మ్. ఆహా!
అయితే వాళ్ళు అంతా రెడ్డిస్ మొత్తం ఈ డొనేషన్లు ఇచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్ కట్టించి దాతలు ఇవన్నీ చేసి కొంత కమ్యూనిటీకి అప్పచెప్పితే ఆ కమ్యూనిటీ వాళ్ళు నడిపిస్తారు.
హ్మ్. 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 ఓకే. ఆ! మీ మీ ప్రాపర్ ఎక్కడ మీ ప్రాపరు?
మా పాపరు అప్పుడు ఆదిలాబాద్ ఉండే కానీ ఇప్పుడు మంచిర్యాలలో అయింది. మా కట్టే అడవిలో లోపల ఉంటుంది. మాది కూడా అటు బుద్ధిపల్లి అని అటు మర్రిగూడెము, గడపురము మా ఏరియాలో ఉంటుంది.
ఏ ఊరు? ఆహా! గడపురం.
మాది దగ్గర, అది మాకు దగ్గర, ఆదిలాబాద్కి.
అంటే ఆదిలాబాద్ ఏరియాలో?
ఇటే ఈ మన కొంచెం ఇటు ఈ లక్షపేట నుంచి అడవి మాది అంతా అడవి కొద్దిగా ఇటు కిందికి ఉంటుంది కానీ అడవి ప్రాంతం మాదంతా అడవి ప్రాంతం.
జన్నారం ప్రాంతంలోనా? ఆహాహా! మీ పేరు?
దామోదర్ రెడ్డి.
దామోదర్ రెడ్డి. రెడ్డిసేనా? Okay. Thank you. Thank you.
Reddys మా తాతలు తండ్రులు. మా తాత అప్పుడు
ఆ!
అక్కడ వాళ్ళు పదమూడు మంది అన్నదమ్ములు, ఒక తొడ పుట్టింది, పద్నాలుగు మంది.
హ్మ్.
పద్నాలుగు మంది అయితే అటు తిరియానికి గట్లకు అటు అక్కడ నుంచి ఏది ముస్తాబాదు మాది ప్రాపరు.
హ్మ్. ముస్తాబాద్.
వెనుకట
తిర్యాని నుంచి ఎంత దూరం ఉంటది?
ఓ మాది నిజామాబాద్ దగ్గర ముస్తాబాద్ అంటే.
ఆహాహాహా! ఓకే. ఓకే.
అయితే అప్పుడు ఎడ్లకు ఇటు వచ్చి ఒక ఐదు ఆరుగురు వచ్చి వచ్చి ఎడ్ల కొనుక్కునేది.
ఆ!
ఎడ్ల కొని వ్యవసాయానికి ఎడ్లు తీసుకుపోయేది. అయితే వాళ్ళకు ఉన్నది కొద్దిగా భూమి, ఓ ఇరవై ముప్పై ఎకరాలు.
హ్మ్.
ఈ పదమూడు మంది అన్నదమ్ములు పంచుకుంటే పద్ధతి నుండి ఆయన ఎడ్ల కొనుక్కొని రాంగా కొల్లారం కొనుక్కొని రాంగా అక్కడ ఆగిండ్రట.
హ్మ్. హ్మ్.
పట్వారి మూ ఆయన మూ మనోడే పట్వారి రాజేశ్వరరావు, ఆయన రాజేశ్వరరావు అనట.
హ్మ్.
అయితే ఆడ బస చేసిండ్రు. అప్పుడు కులాలు మతాలు ఎక్కడ పడితే అక్కడ తిండి గిండి దొరకపోవు.
హ్మ్.
కుమార్తె ఇంటికి పోయి అట్లు అటుకులు కొనుక్కొని ముక్కి మంచినీళ్ళు తాగి ఆడ వండి అట్లా ఆడ చేసుకుంటూ పోయేది.
హ్మ్.
హోటళ్ళు లేవు అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ.
అవునవును.
ఇక ఆడ పండుకుంటే ఆ రాజేశ్వరరావు బాగా ముసలాయన, అప్పుడు ఏం కాదు నడియుడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ పట్వారి. ఆడ పండుకుంటే ఇదంతా హుస్సేన్ సాగర్ అంటారు దీన్ని.
హ్మ్.
ఇదంతా ఏరియా అంతా పడారైపోయింది.
హ్మ్.
వెనకట ఎప్పుడు ఏ కాలం నాడు ఇదంతా భూములు. అప్పుడు మళ్ళా అంత పెరిగి జంగల్ పెరిగింది.
హ్మ్.
ఇది కొట్టుకుంటే నేను పట్టాలు చేస్తా అన్నాడు అన్నాడట.
హ్మ్. హ్మ్.
చూసిండట. తెల్లారి అందరు వెళ్ళిపోతే మా తాత ఒక్కడాగి అదంతా చూసి భూమి మంచి మంచి భూమి ఉన్నది, మంచిగా ఉన్నది, లేవల్ ఉన్నది, నీటి సోర్స్ ఉన్నది అని అప్పుడు అందరు పోయినా కానీ ఈయన ఒక్కడుండి ఆ పటవారిని పట్టుకొని తిరిగిండట.
హ్మ్. హ్మ్.
తిరిగి అదంతా చూసి అరే ఇక్కడ మకాం పెట్టాలి, ఎట్లా భూమి సంపాదించాలని ఇక అక్కడ పంచుకుంటే ఏం రాదు కదా
హ్మ్. అవును. <chuckles> తెలివిగా ఆలోచించి.
ఆలోచించి అవి కష్టపడి నాడి ఇట్లా ఊరు లేదు పల్లి లేదు, అటు లంబడిండ్లు, ఇటు మన్నిళ్ళు, అటు ఇది నారదకన గూడెం ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక మధ్యన ఇక్కడ ఒక యాభై ఎకరాలు ఒకటే ప్లాట్, ఒకటే ప్లాట్ కొట్టించుకొని ఏదో అర్ధ చారాన ముబ్బాడ కూలి ఉండే అప్పుడు ఉండేనట అప్పటి లెక్క ప్రకారం.
హ్మ్. అప్పటి లెక్క ప్రకారం. అదే జమానాలో.
అది చాలా సంవత్సరాలు వంద
అంటే బ్రిటిషర్స్ టైమ్ అది.
అది ఇంకా అంతకంటే ముందు.
ఆహాహా!
ఇక ఆ బ్రిటిష్ తర్వాత ఎప్పుడు వచ్చిందో కానీ ఇక అప్పుడు అంతకుముందు అదంతా కొట్టి చేసి వాళ్ళకి ఆడ వండుక తినుకుంటా గట్టుకో ముట్టుకో తెచ్చి వండుకొని తినుకుంటా ఆడ కొట్టించి పెద్ద మంచి చేసి మంచి మీద వండుకుంటా తిరిగి ఉండి మెల్లగా మెల్లగా ఆ భూమి తయారైన వాళ్ళు అక్కడ వ్యవసాయం మొదలుపెట్టి అక్కడనే ఉన్నాడు.
హ్మ్. ఇగ అక్కడనే.
ఉండి మన మనం తీసుకొచ్చుకుంటే అడవిలో ఉంచి చుట్టూ పశువులు కట్టేస్తానికి లోపల పులులు చిరుతలు అవన్నీ వస్తాయి కదా.
అవును.
ఒక ఎకరం వెడల్పుతోని అన్ని సండ్ర మొద్దులు ఇంత ఇంతయి కొట్టి ఏం దాటకుండా ఇట్లా చిక్క వేసి పెద్ద పనగడ చిక్క పనగడ వేయించుకొని ఆడ పెట్టుకొని రాత్రి ఆ మంచం మీదనే వండుకునేదట, కింద వండుక తినేదట.
హ్మ్. దునకరానికి రాకుండా. హ్మ్. హ్మ్.
అట్లా గడిపి ఇక మంచినీళ్ళు లేకుండా రోజు అట్లనే గడిపేదట. వాకు పోయి తెచ్చుకోవాలి మంచినీళ్ళు.
అవు.
మళ్ళీ తర్వాత బావి తావిచ్చిండు.
హ్మ్.
ఆ బావి ఇక్కడ వాళ్ళకు తెలియకపోతే అక్కడ నుంచి వాళ్ళ ఊరి నుంచి పట్టుకొచ్చి సంగడి మోటార్లు బావి తవ్వించి రెండు సంగడి మోటార్లు తయారు చేసి తోట పండించి అది పండించి అక్కడ పైపు లైన్ పోయి ఆడ నివాసం పెట్టి ఇంకా అయితే మేము ఐదుగురు కొడుకులు.
హ్మ్.
మా ఆయన మా తాతకు ఒక కొడుకు, ముగ్గురు బిడ్డలు.
హ్మ్. హ్మ్.
ఇక ఇక మా నాయనకు మేము ఐదుగురం, ఆడవాళ్ళు ఐదుగురు, పది మంది.
హ్మ్. హ్మ్.
పెరిగి పెద్దదయ్యి అంత అయ్యి మనిషికి రెండు ఎకరాలు పంచుకున్నారు. వాళ్ళు కొట్టిన భూమి తయారు చేసింది, వాళ్ళు తయారు చేసిన భూమి.
హ్మ్. <laughs> అవునవును.